Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఇంట్లో పసిపిల్లలు ఉంటే వారికి ఎక్కువగా దిష్టి తగులుతుందని అంటారు. అసలు దిష్టి అంటే ఏంటి? పిల్లలకి దిష్టి ఎందుకు తీయాలి? తీసేటప్పుడు ఎటువంటి పద్ధతులు పాటించాలి? పురాణాలు ఏం చెప్తున్నాయి? సిద్ధాంతుల వివరణ ఏంటో చూద్దాం. చిన్నపిల్లలకు దిష్టి తగులుతుందా లేదా అనే విషయంలో చాలా మందిలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అయినా కూడా చాలామంది వాళ్ళ పిల్లలకు దిష్టి తీస్తూనే ఉంటారు. అందులో పసిపిల్లలకు రోజు దిష్టి తీయాలి అని చెప్తారు పెద్దలు. దిష్టి అనేది ఎలా పడితే అలా తీయకూడదు. ఆ దిష్టి తీసే విధానాల్లో కొన్ని జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి అని చెప్తారు మన పురాణాలు పెద్దలు. మనం చిన్నపిల్లలకు దిష్టి తీసేటప్పుడు వారి దగ్గర ఎదురింటి, పొరుగింటి, మన ఇంట్లో మిగిలిన పిల్లలు ఎవ్వరూ ఉండకూడదు. అలాగే చిన్నపిల్లలు నిద్రపోతున్నప్పుడు వారికి దిష్టి తీయకూడదు. పిల్లలకు స్నానం చేయించిన తర్వాత కర్పూరంతో దిష్టి తీసి ఆ కర్పూరం వెలుగుతున్నప్పుడు బయట పారవేయాలి. పెద్దవాళ్ళు బయట తిరిగి వచ్చినప్పుడు వెంటనే చంటి పిల్లలను ముట్టుకోవడం, వారి దగ్గరికి వెళ్ళడం చేయకూడదు. తప్పనిసరిగా కాళ్ళు చేతులు కడుక్కొని వారిని ఎత్తుకోవాలి. మిట్ట మధ్యాహ్నము, అర్ధరాత్రులు పిల్లలను బయటకు తిప్పకూడదు. ఎడమ చేతిలో అలా తిప్పినప్పుడు ఎడమ చేతిలో రాళ్ల ఉప్పును పట్టుకొని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తల్లి దిష్టి తుడిచిపెట్టుకుపోవాలి అని ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకి 3 సార్లు పిల్లల చుట్టూ తిప్పి దిష్టి తీసి బయట పారవేయాలి. చేసిన తర్వాత చేతులు కాళ్ళు కడుక్కొని బిడ్డ కళ్ళు కాలు వేళ్ళు తుడవాలి. ఉప్పుతో దిష్టి తీయడం వల్ల ఉప్పు నెగిటివ్ని తీసుకొని పిల్లలకు శాంతి ఏర్పడుతుంది. ఉప్పును ఎవరు తొక్కని చోట వేయాలి. పిల్లలను ఎప్పుడైనా బయటకు తీసుకువెళ్ళినప్పుడు, అంటే పెళ్లి పేరెంటాల సందర్భంలో నలుగురు చూసి పిల్లలకి దిష్టి వేస్తారు. దిష్టి పిల్లలకు తగిలి ఏడుస్తారు, పడుకోవడానికి చికాకు పెడతారు. అప్పుడు పిల్లలకి వేడి నీటితో స్నానం చేయించి పడుకోబెట్టాలి. కాదు ఇంకా విపరీతంగా ఏడ్చినా చికాకు పెట్టినా ఉప్పు ఎండుమిరపకాయలతో దిగదుడిచి వేస్తారు. లేదు ఒత్తులు నూనెలో తడిపి 3 ఒత్తులు వెలిగించి దిష్టి తీసి నిప్పుల్లో పడవేస్తారు. పిల్లలకు అగరు కానీ కాటుకతో కానీ బొట్టు చుక్కలు పెడతారు దిష్టి తగలకుండా. నరుడు యొక్క కంటి దృష్టితో చిన్నారులు నానా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. నరదృష్టితో చిన్నారులు నానా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటారని వాళ్ళకి అప్పుడు కర్పూరంతో దిష్టి తీయాలని పెద్దలు చెప్తారు. కర్పూరంతో దిష్టి తీస్తే ఎంతటి నరదిష్టి అయినా కర్పూరం కరిగినట్లు కరిగిపోతుందని శాస్త్రజ్ఞులు పెద్దలు చెప్తున్నారు. చిన్నపిల్లలకి తొందరగా దిష్టి తగులుతుంది. ఎందుకంటే పిల్లలు అందంగా ఉంటారు, అందరూ ఇష్టపడతారు. దాని ద్వారా పిల్లలకి జ్వరము, నలతగా ఉండడము ఏర్పడతాయి. కంటి దృష్టి లోపాలు తొలగాలి అంటే నుదుట కానీ, అరచేతిలో కానీ, కాలులో కానీ, బుగ్గపై కానీ నల్ల కాటుక చుక్క పెట్టాలి. లేదు అంటే పసుపు సున్నము కలిపిన ఎర్రనీరు దిష్టి వలన పిల్లల్లో ఉన్న అంతర్గత భయం తొలగిపోయి నిద్రలో ఉలిక్కిపడడం, భయపడడం అలాంటివన్నీ తగ్గుతాయి. ఆ ఎర్రనీళ్ళు, సున్నం నీళ్ళు అయితే మనం తీసి దిగదుడిచి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పచ్చని మొక్కల్లో పోసేయాలి. అలాగే కర్పూరంతో దిష్టి తీస్తే పిల్లల్లో ఉన్న భయము బెరుకు కరిగిపోతాయి. కర్పూరం ఎలాగైతే కరిగిపోతుందో ఆ భయము బెరుకు కూడా పిల్లల్లో కరిగిపోతుందని కర్పూరంతో చాలా మటుకు దిష్టి తీస్తారు. అన్నం తినకుండా మారాం చేసే పిల్లలకైతే దిష్టి తగిలిందని భావించి రాళ్ల ఉప్పుతో దిష్టి తీయాలి. ఆ ఉప్పును నీళ్ళల్లో కలపాలి, లేదు ఎవరి తొక్కని ప్రదేశంలో మనం పారవేయాలి. పిల్లలకు కాటుకతో కానీ అగరుతో కానీ బుగ్గలపై, నుదుటిపై, అరికాళ్లలో రూపాయి బిళ్ళంత సైజులో చుక్క పెడితే కంటి దృష్టి లోపాలు తొలగిపోతాయి. ఎవరు ఏ దృష్టితో చూసినా పిల్లలకు అది దరిచేరదు అని శాస్త్రజ్ఞులు పెద్దలు మనకి చెప్తూ ఉంటారు. ఇది పూర్వకాలం నుంచి కూడా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. 5 ఏళ్లు దాటిన పిల్లలకైతే దిష్టి అన్నం వార్చి పసుపు, ఆ అన్నంలో పసుపు కానీ కుంకుమ కానీ కలిపి ముద్దలు చేసి దిగదుడిచి 3 సార్లు ఎడమవైపు కుడివైపు తిప్పి దిష్టి తీసి 4 రోజు కూడల్లో వెయ్యాలి. పిల్లలు కానీ రోడ్డు మీద కానీ కింద పడినప్పుడు వెంటనే వాళ్ళ మొలతుకున్న మొలతాడు తెంపేసి కర్పూరంతో దిష్టి తీసి కాళ్ళు చేతులు కడగాలి. కర్పూరం కరిగినట్లు కంటి దిష్టి కానీ రోడ్డు మీద పడిన నరదృష్టి కానీ తొలగిపోతుందని చెప్తారు. ఇదండి పిల్లలకి ఎందుకు దిష్టి తీయాలి, దిష్టి తీసే వల్ల లాభాలేంటి అన్న విషయం నాకు తెలిసింది మీ ముందు ఉంచాను. నచ్చిందా ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.